హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్తో చేసిన రెండు టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ని చూపించబోతున్నాను. వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా సరే లేదా స్నాక్ లాగైనా సరే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే క్విక్ రెసిపీస్ అండి ఇవి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే శాండ్విచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, నెక్స్ట్ పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు సన్నగా తరిగిన క్యాబేజ్ని వేసుకోండి. ఈ క్యాబేజ్ని ఇలా సన్నగా తరిగి తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు మయోనీస్ని వేసుకోండి. ఒకవేళ మీకు వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే ఫస్ట్ వీటిని ఒక నిమిషం వరకు కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని తీసుకోండి. నేనైతే హెల్తీగా ఇలాగే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగానే వేసానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకుందాము. అంతా బాగా కలుపుకున్న తర్వాత టెక్స్చర్ అనేది చెక్ చేసుకోండి. ఇలా మనకు క్రీమీ టెక్స్చర్లో ఉండాలన్నమాట. ఒకవేళ కొంచెం పొడి పొడిగా అనిపించినట్లయితే కొద్దిగా మయోనీస్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి, సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫింగ్ని ఇప్పుడు మనము పక్కన పెట్టుకుందాము. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుందాము. మనం చేసుకున్న ఈ స్టఫింగ్తో 5 నుంచి 6 లేదా 7 వరకైనా సరే శాండ్విచ్లు అవుతాయండి. నేను ఇక్కడ ఫస్ట్ 2 స్లైసెస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటి మీద టొమాటో సాస్ని అప్లై చేసుకుందాము. ఇలా టొమాటో సాస్ని వేసి అప్లై చేసుకోండి, లేదా మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే దాన్నైనా అప్లై చేసుకోవచ్చండి, లేదా గ్రీన్ చట్నీ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. గ్రీన్ చట్నీ వేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు ఇలా సింపుల్గా టొమాటో సాస్తో అప్లై చేసేస్తున్నాను, అంటే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా టొమాటో సాస్ బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బ్రెడ్తో దీన్ని కవర్ చేసుకుందాము. ఈ విధంగా పైన ఈ బ్రెడ్ స్లైస్ని పెట్టుకొని లైట్గా ప్రెస్ చేయండి. ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువగా ప్రెస్ చేసినట్లయితే జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకొని ఇలా మనము శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి రెడీగా పక్కన ఉంచుకోండి.
మనము ఫస్ట్ ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసి కరిగించుకోండి. బటర్ కరిగిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ శాండ్విచ్ని తీసుకొని దీనిపైన మరో టేబుల్ స్పూన్ వరకు బటర్ని అప్లై చేసుకోండి. గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఈ బ్రెడ్ అనేది తొందరగా మాడిపోతుంది లేకపోతే. ఇలా ఒక నిమిషం వరకు సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. స్లోగా కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఈ శాండ్విచ్ని పక్కకు తీసుకుందాము. అంటే రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న ఈ శాండ్విచ్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా మనము ఈ టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సెకండ్ రెసిపీ వచ్చేసి గార్లిక్ బ్రెడ్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ బటర్ని వేసి కరిగించుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టుని తీసేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన వెల్లుల్లి రెబ్బలు లోపల నుంచి కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి, అంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత పక్కకు తీసుకొని ఇప్పుడు మనము ఒక స్పూన్ కానీ లేదా ఫోర్క్ కానీ తీసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మ్యాష్ చేసుకోవాలండి. ఇవి సాఫ్ట్గా ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగానే మ్యాష్ అయిపోతాయి. లేదనుకుంటే మీరు కావాలనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేసి ఇలా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేలా గ్రైండ్ చేసి తీసుకోండి, చాలా ఈజీగా అయిపోతుందండి. నేనైతే ఇలా స్పూన్తోనే మ్యాష్ చేసేసాను. ఇలా మనము ఫ్రై చేసి తీసుకోవడం వలన ఇందులోని పచ్చివాసన పోయి, అంటే పచ్చిదనం పోయి చాలా టేస్ట్ యాడ్ అవుతుందండి మనం చేసే రెసిపీకి. ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు బటర్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువే వేస్తున్నానండి, దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము వీటిని బాగా కలిసేలా ఇలా స్పూన్తో చక్కగా కలిపేసుకుందాము. ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఇలా చక్కగా కలుపుకున్న ఈ పేస్ట్ని పక్కకు తీసుకొని ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకుందాము.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గార్లిక్ బటర్ పేస్ట్లో నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు ఈ పేస్ట్ని తీసుకొని మనం బ్రెడ్ స్లైస్ పైన అప్లై చేసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈవెన్గా ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా కార్నర్ భాగం నుంచి కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో. ఇలా నాలుగు వైపుల నుంచి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక వైపు నుంచి ఇలా ఎడ్జ్ని తీసుకొని ఇలా బ్రెడ్ స్లైస్ పైనకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ఎడ్జ్ని తీసుకొని దానిపై నుంచి పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలా ఈ ఎడ్జ్లను తీసి మనం ఒకదానిపై నుంచి ఒకటి ఇలా తీసుకుని చివరన వచ్చే ఎడ్జ్ని ఇలా మనము కొంచెం లోపలికి ప్రెస్ చేసేసుకుందాము. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకు మంచి డిజైన్ అనేది వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు కొద్దిగా చీజ్ని ఇలా మధ్యలో పెట్టుకోండి. ఇక్కడ ఏ చీజ్నైనా తీసుకోవచ్చండి, మోజరెల్లా లేదా మీకు ఇష్టమైన చీజ్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొద్దిగా ఆరిగానో స్ప్రింకిల్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నానండి, ఫ్లేవర్స్ బాగుంటాయని. చూడండి మనకు ఎంత మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందో. ఈ విధంగా మనము ప్రిపేర్ చేసి పక్కకు తీసుకుందాము. నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి. ఫస్ట్ బ్రెడ్ స్లైస్ని తీసుకొని దీనిపైన 1 టేబుల్ స్పూన్ వరకు ఈ బటర్ గార్లిక్ పేస్ట్ని అప్లై చేసుకొని తర్వాత ఇక్కడ చూపించే విధంగా మనము ఎడ్జ్లని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకు టేస్ట్ ఎంత ఇంపార్టెంటో ప్రజెంటేషన్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పిల్లలకి ఎంత చక్కగా ఎంత మంచిగా కనిపిస్తుందో మనం చేసే రెసిపీ, వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారనమాట. వాళ్ళు తినడమే కదండి మనకు కావాల్సింది. అందుకని చెప్పేసి కొంచెం ఓపికతో ఇలా చేసుకున్నట్లయితే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి, హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఈ విధంగా లాస్ట్లో కొంచెం ఇలా లోపలికి ప్రెస్ చేసేయండి, సరిపోతుంది. ఇలా మంచి డిజైన్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మధ్యలో చీజ్ పెట్టుకొని, ఈ చీజ్ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు లేదా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మనము అన్ని బ్రెడ్ స్లైసెస్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత మంచి డిజైన్ వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఇక్కడ గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అది మాత్రం గుర్తు పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇలా బటర్ కరిగిన తర్వాత మనము ఈ బటర్ గార్లిక్ బ్రెడ్ని ఇందులో ఎన్ని పడతాయో అన్నింటినీ పెట్టుకోండి. ఇలా చక్కగా సెట్ చేసుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద 2 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. జస్ట్ 2 నిమిషాలండి, అంతకంటే ఎక్కువ బేక్ చేయవద్దు. ఇలా 2 నిమిషాలు బేక్ చేసిన తర్వాత మూత తీసి చూపిస్తాను. చూడండి, మనకు ఈ గార్లిక్ బ్రెడ్ ఎంత చక్కగా బేక్ అయిపోయిందో. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే గార్లిక్ బ్రెడ్ రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.